జిల్లగడ గ్రామ ప్రజలకు అందరికీ చేతులేసి నమస్కరిస్తున్నా. నేను సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నా. నా యొక్క గుర్తు బ్యాట్ గుర్తు. 3వ నంబర్ సీరియల్ మీద బ్యాట్ గుర్తు ఉంటుంది. మీ అమూల్యమైన ఓట్లు అందరు వేసి నాకు అత్యధిక మేరతో గెలిపించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నా. నన్ను కనుక సర్పంచ్గా గెలిపిస్తే ప్రధానమైన సమస్య భూ సమస్య, రైతులకు భూమి సమస్య చాలా ఉన్నది. అట్టి సమస్యను పరిష్కరించే వరకు నిద్రపోనని చెప్పేసి తెలియపరుస్తున్నా. చాలామంది దళారులు వేరే వేరే రైతుల భూములు పట్టాలు చేసుకున్నారు. ఆ పట్టాలు చేసుకున్న క్రమంలో వారి యొక్క రైతు బంధు కానీ రుణమాఫీ కానీ వాళ్ళ డబ్బులు వాళ్ళు కాజేయడం జరుగుతూ ఉన్నది. కాబట్టి వారి యొక్క భూములను సర్వే చేయించి ఏ నిజమైన రైతుకు ఉంటుందో ఆ నిజమైన రైతుకు వాళ్ళ ద్వారా పట్టా చేసే విధంగా, ఒకవేళ వాళ్ళు చేయని యెడల కలెక్టర్ గారి దగ్గర కానీ ఎక్కడికంటే అక్కడికి పోయి వాళ్ళ పట్టాను రద్దు చేసి వీళ్ళ మీద అయ్యే విధంగా ప్రయత్నం చేస్తాను. అట్లాగే గతంలో నాకు అంతకుముందు కూడా 5 సంవత్సరాలు సర్పంచ్గా పరిపాలించిన, ఆ పరిపాలించిన క్రమంలో చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగింది. మంచినీటి కొరత ఎక్కడ లేకుండా BC colony, SC colony, OC colony, Chautakunta, main తండా, తర్వాత అట్లాగే లక్మా తండా బాయి, బీసీ కాలనీల బాయి తవ్వి వాటికి సైడ్ వేసి బ్రహ్మాండమైన వాటర్ సరఫరా ఏం అడ్డంకు లేకుండా చేయడం జరిగింది. అట్లాగే అతిపెద్ద ప్రాజెక్ట్ అయిన గాడిదలొద్ది ప్రాజెక్టు, దాని మీద ఫారెస్టులు వాళ్ళు వీళ్ళు ఎంత అబ్జెక్షన్ చేసినా కూడా మన కెప్టెన్ లక్ష్మీకాంతారావు సహకారంతో ఆయన రాజ్యసభ సభ్యుడిగా ఉండి అటవీ శాఖ అనుమతులు ఇప్పించి ఆ చెక్ డ్యామ్ను నిర్మాణించడం జరిగింది. నేను గత మొన్నటి 5 సంవత్సరాలు సర్పంచ్గా పోటీ చేయడం జరిగింది. ఆడ ఓడిపోయి తక్కువ మేరతో ఓడిపోవడం జరిగింది. ఆర్టీసీ అభ్యర్థిగా బీఆర్ తెలంగాణ ఉద్యమకారుని నా మీద కేసులైనా పోలీసులు దెబ్బలు తిన్నా కూడా నాకు టికెట్ ఇవ్వకుండా కొంతమంది కుట్రదారులు కుట్ర చేసి నాకు టికెట్ బీఆర్ఎస్ టికెట్ రాకుండా చేయడం జరిగింది. అయినా కూడా ఆగకుండా ఇండిపెండెంట్ అభ్యర్థిగా ఎంపీటీసీగా పోటీ చేయడం జరిగింది. అది కూడా తక్కువ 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 ఓట్ల మెజార్టీతో ఓడిపోవడం జరిగింది. దయచేసి ఓడిపోయినా అని చెప్పేసి ఏ రోజు కూడా నేను నా ప్రజలను ఏ ఆపద వచ్చినా ఏ పోలీస్ స్టేషన్ కానీ ఎంఆర్ఓ ఆఫీస్ కానీ ఇంకా ఎక్కడైనా కానీ నిరంతరం వాళ్ళ కోసమే పాటుపడిన జరిగింది. ఇప్పుడు కనుక నేనున్న టర్మ్లో గ్రామ పంచాయతీ బిల్డింగ్ శాంక్షన్ నేనే చేయించిన, విఓ బిల్డింగ్ నేనే చేసిన, తర్వాత శ్మశాన వాటిక నేనే తెచ్చిన, చాలా సీసీ రోడ్లు నేనే చేసిన. నేను ఓడిపోయిన క్రమంలో నేను ఉసుక గిట్ల పోసిన దాన్ని చేసి వాళ్ళు నిర్మించడం జరిగింది. కానీ అంతేగాని నేను ఇప్పటికైనా చెప్తున్నా, వాళ్లకు ఎంపీపీ సర్పంచ్ అవకాశం ఇచ్చారు. అయినా ఒక్క జనానికి ఒక్క రైతుకు కానీ ఎటువంటి ఎటువంటి లాభం జరగనీయలేదు. ఎస్సీ కార్పొరేషన్ కానీ, బీసీ కార్పొరేషన్ కానీ, ఎస్టీ కార్పొరేషన్ కానీ ఎటువంటి ఒక లోన్లు కూడా ఇప్పించలే. నేనున్నప్పుడు దాదాపు ఒక 50-60 మందికి లోన్లు ఇప్పించడం జరిగింది ఇండివిజువల్గా. ఇటు విజయ డైరీ కానీ, అటు ముల్కనూరు సహకార డైరీ కానీ కేసీఆర్ హయాంలో చాలామందికి లోన్లు శాంక్షన్ అయ్యి వాళ్లకు ఆవులు గిట్లా కొనియడం జరిగింది. బీసీ సోదరులకు, గొర్రెల కుర్మ వాళ్లకు నా హయాంలో చాలామంది గొర్రెలు ఇప్పించడం జరిగింది. చాలా సంక్షేమ పథకాలు, వికలాంగుల పెన్షన్ కానీ, ఇంకా ఇతర వృద్ధుల పింఛన్ కానీ, వితంతుల పింఛన్ కానీ దగ్గర ఉండి చాలామందికి పింఛన్లు ఇప్పించడం జరిగింది. నేను ఏ రోజు కూడా నిరంతరం ఒక్కరోజు కూడా నాకు ఇద్దరు చిన్నపిల్లలు ఉన్నారు, వాళ్ళతో కూడా సరదాగా గడుపుతామంటే గడపకుండా నేను జనమే నావాలని చెప్పేసి ప్రతి చోట జనం కోసమే పనిచేయడం జరిగింది. ఇప్పుడు కూడా నన్ను కనుక గెలిపిస్తే వాళ్ళ 5 సంవత్సరాలు వాళ్ళకి అవకాశం ఇస్తే కూడా నేను చేపట్టిన గాడిదలోది దానికి మత్తడి కానీ దాని కట్ట ఎత్తు లేపడం కానీ జరగలే. అటు పనిని తక్షణమే పూర్తి చేయించే బాధ్యత నాది. అట్లాగే ప్రధానమైన అంశం ఏంటంటే రెండో అంశం, బీసీ గారిని రైతులకు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు, దానికి బిడ్ చేయించడం బాధ్యత. అది కూడా ఛాలెంజ్ చేస్తున్నా. చాలామంది కొబ్బరికాయలు కొట్టిరు, ఇది ఏం చేస్తాడని అనుకుంటారు కాదు. నేను చాలా మొండివాడిని. నేను కనుక 2 సంవత్సరాల పూర్తి చేయకుంటే 3వ సంవత్సరం సర్పంచ్కి రాజీనామా చేస్తా. ఇది మాత్రం 100% చెప్తాను. ఎందుకంటే ఎంత నేను ఒకవేళ నువ్వు కాంగ్రెస్ గవర్నమెంట్లో లేవు, నీ పనులు ఎట్లయితే అని చెప్పేసి అంటా ఉన్నారు కావచ్చు. నేను కాంగ్రెస్ గవర్నమెంట్ ఉండని, బీజేపీ గవర్నమెంట్ సెంట్రల్లో ఉండని, వాళ్ళకు దండం పెట్టైనా వాళ్ళతో తిరిగైనా నాకు తెలిసిన పరిచయాలతోనైనా కంపల్సరీ అది శాంక్షన్ చేస్తా. ఒకవేళ అటు నా మీద వేరే పార్టీలో విపక్ష చూపితే ఇదే జనాలు పట్టుకొని రోడ్డు మీద కూర్చోండైనా అన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేపడతా. దయచేసి నన్ను మీరు చూసారు, నేను ఏ రకంగా 24 అవర్స్ 24 గంటలు మీ దగ్గర ఉండే వ్యక్తిని. నేను ఇలా నాకు వేరే ఏమైనా ఉద్యోగాలు లేవు. సోమవారం నుంచి శనివారం దాకా నేను ఎటువంటి నౌకరి పోవడానికి లేవు, నాకు నెల నెల జీతం ఏం రావు. నేను ఏమున్నా కూడా 24 గంటలు గ్రామంలో ఉంటానా, ఓడిపోయినా ఈయనే ఉన్నా, గెలిచినప్పుడు ఈయనే ఉన్నా. ఇప్పుడు కూడా నన్ను గెలిపిస్తే అందరి సమక్షంలోనే ఏవే పథకాలు కావాలన్నా, ఎటువంటి అభివృద్ధి డెవలప్మెంట్ కావాలన్నా కంపల్సరీ చేయించే జిమ్మారు నాది. ముఖ్యంగా వాటర్ ప్లాంటు, మంచినీటి కోసం వాటర్ ప్లాంట్ బాల వికాసం ద్వారా కంపల్సరీ శాంక్షన్ చేయించి మన జనానికి ఉపయోగపడే విధంగా చేస్తా. ఇంకా రోడ్లు, సీసీ రోడ్లు కానీ అవి ఇండివిజువల్గా ఏ సర్పంచ్ అయినా ఉండని ఎన్ఆర్ఈజీఎస్ గ్రాంట్ కింద ఆటోమేటిక్గా అవి వస్తూనే ఉంటుంది. నేను ఒక్క సర్పంచ్ కాదు, చాలామంది చాలా గ్రామాలలో ముస్లిం కాన్స్టిట్యూషన్ లెవెల్ ఏ సర్పంచ్ ఉన్నా అభివృద్ధి పనుల స్కీములు వస్తూనే ఉంటాయి. అవి ఎవరైనా చేయవలసింది, దానికి పెద్దగా చేయవలసిన బాధ్యత ఏమి ఉండదు. ముఖ్యంగా చేయవలసింది ఒకటి బీసీగాలి బ్రిడ్జి, రైతుల సమస్య ప్రధాన ధ్యేయంగా భావిస్తున్నా. కాబట్టి దయచేసి సంక్షేమ పథకాలలో కానీ అన్ని పథకాలలో దూసుకోపోతా, నాకు అన్ని రూట్ల తెలుసు, అనుభవం ఉన్నది నాకు. దయచేసి మీ అందరికీ, మా జిల్లగడ్డ గ్రామ ప్రజలకు, అన్న, అక్క, బాపు, చెల్లె, అమ్మ అందరికీ అందరి రెండు చేతులు జోడించి నమస్కరిస్తున్నా. నాది మూడో నంబర్ మీద బ్యాట్ గుర్తు ఉంటుంది. ఆ బ్యాట్ గుర్తు మీద మీ అమూల్యమైన ఓటేసి నన్ను అత్యధిక మెజార్టీతోని గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. జై తెలంగాణ.